నా పేరు Manjula, Anganwadi workers and helpers association రాష్ట్ర గౌరవాధ్యక్షురాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, స్కావెంజర్స్, ఈ మహిళా కార్మికులందరికీ కూడా ఈరోజు ప్రొద్దుటూరులో శిక్షణా తరగతులు నిర్వహిస్తూ ఉన్నాము. వివిధ జిల్లాల నుంచి ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణం ప్యారడైజ్ ఫంక్షన్ హాల్కు చేరుకోవడం జరిగింది. ఈరోజు ఈ శిక్షణ శిక్షణా తరగతులకు క్లాస్ టీచర్లు కూడా వివిధ జిల్లాల నుంచి పిలిపించి మహిళల హక్కులు, మహిళలకు ఉన్నటువంటి చట్టాల గురించి వీళ్ళందరినీ కూడా అవేర్నెస్ చేయడం కోసం ఈరోజు ఈ శిక్షణా తరగతులు రెండు రోజుల పాటు పదహైదు పదహారు తేదీలలో ఈ ఫంక్షన్ హాల్లో జరుగుతున్నాయి. ఈరోజు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మనకు స్వాతంత్రం వచ్చి ఏళ్ళు గడుస్తున్నాయి, ఇప్పటికి కూడా మహిళలకు ఇంకా స్వాతంత్రం రాలేదు. ఇప్పటికీ కూడా మహిళలపైన అఘాయిత్యాలు, అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. సమాజంలో మహిళ మహిళను కనడానికే భయపడే పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. చట్టాలు కఠినంగా లేనందువల్లనే ఈ విధంగా ఉన్నాయి. మహిళలను ఎలా రక్షించుకోవాలి, మహిళలు ఎలా ఏ విధంగా ధైర్యంగా ఉండాలి, మహిళల హక్కులేంటి, మహిళల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతూ అనేది వీటిని ఎలా ఎదుర్కోవాలి, సమాజంలో మహిళలను ఆడపిల్లలను ఎలా రక్షించుకోవాలి అనే దానిపైన ఎక్కువ కేంద్ర దృష్టి కేంద్రీకరించి ఈరోజు ఈ శిక్షణా తరగతులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రెండు రోజుల పాటు ఈ శిక్షణా తరగతుల్లో మేము మహిళల చట్టాల గురించి, వాళ్ళ హక్కుల గురించి, భవిష్యత్తులో మహిళలను కాపాడుకునే విధంగా ఈ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్న నిర్వహిస్తామని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.